తాజా అంశాన్ని చూస్తున్నాం. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని అంబేడ్కర్ గురుకులంలో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. యాభై మంది విద్యార్థులకు వాంతులు, విరేచనాలతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కలుషిత ఆహారం తినడం వల్లే విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు వైద్యులు తెలిపారు. పిల్లలను మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్ నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం విద్యార్థుల పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు వెల్లడించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట అంబేడ్కర్ గురుకులంలోని యాభై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అడిగి తెలుసుకుందాం. రాజారావు, చెప్పండి, విద్యార్థులు అస్వస్థతకు గురవడానికి కారణాలేంటి?
నరేష, నిన్న ఆదివారం కావడంతో వాళ్ళ తల్లిదండ్రులు కూడా విద్యార్థులు చూడడానికి వచ్చారు. అదే సమయంలో హాస్టల్లో నిర్వాహకులు కూడా వారికి టిఫిన్, కొంచెం చికెన్ ఇవి కొన్ని పదార్థాలు పెట్టారు. అయితే ఇవి తిన్న తర్వాత విద్యార్థులు ఒక గంట తర్వాత వా వాంతులు విరోచనాలు కావడంతో అంతా గందరగోళమైన పరిస్థితి హాస్టల్లో నెలకొన్నది. ఈ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల, ఈ పాఠశాలలో విద్యార్థులందరూ ఒకేసారి రావడంతో ఈ ఫుడ్ పాయిజన్ అయి ఉండొచ్చు అనే ఉద్దేశంతో వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చారు. కమిషనర్, రెవెన్యూ అధికారులు అందరికీ హుటాహుటిన అంబులెన్స్ లో తీసుకురావడం, వెంటనే ప్రభుత్వ వైద్యశాలకి తరలించారు. కొందరిని ఎక్కువ మంది ఎక్కువ మంది విద్యార్థులు ఉండటం వీరిని కొన్ని ప్రైవేట్ వైద్యశాలలు కూడా తరలించడం జరిగింది. అయితే మొత్తం దాదాపు యాభై నుంచి డెబ్బై మంది విద్యార్థుల వరకు ఇక్కడ ఈ హాస్పిటల్స్ చేర్చారు వీళ్ళందరినీ కూడా. అయితే వెంటనే వీళ్ళందరినీ కూడా రాత్రికి హాస్పిటల్ చేర్చడం వలన వీరికి మెరుగైన వైద్యం అందింది. కమిషనర్ తో పాటు రెవెన్యూ అధికారులు అందరూ కూడా ఆ వేగంగా స్పందించారు. అయితే ఎందుకు ఇది ఫుడ్ పాయిజన్ దేని వల్ల అయిందనే దాని మీద వాటర్ కంటామినేట్ అయిందా, లేకుంటే చిన్న టిఫిన్ చికెన్ వాటర్ ఎలాంటి పరిస్థితి ఉందనే దాని మీద కూడా అధికారులు ఇవాళ ఉదయం నుంచి కూడా పరిశీలన చేస్తున్నారు. అయితే విద్యార్థులు అందరూ కూడా మెరుగైన వైద్యం అందడంతో ఎవరు కూడా ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితి అనేది లేదు. కొంత ఎక్కువ ఆసుపత్రిలోనే ఒక ఏడెనిమిది మంది విద్యార్థులు మాత్రం నేను గూడూరు వైద్యశాలకి తరలించారు. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. అధికారులు ఎప్పటికప్పుడు విద్యార్థుల సమాచారం తెలుసుకునేందుకోసంగా తిరుపతి కలెక్టర్ కూడా ఆ నాయుడుపేట వచ్చి ఇక్కడ పరిస్థితులు చూసేందుకు మరి కొద్దిసేపట్లో ఈ పర్యటనలు కూడా జరుగుతున్నాయి. నరేష్.
ధన్యవాదాలు రాజారావు.